భారత్ పాకిస్తాన్ బెస్ట్ టీం ఏది? మోడీ ఏం చెప్పారంటే ఏం చెప్పారు అంటే, క్రికెట్ చిలక చిరకాల ప్రత్యర్థులుగా ఉండే భారత్ పాకిస్తాన్ జట్టులో ఏ జట్టు ఉత్తమమైంది అనే ప్రశ్నపై మోడీ తనదైన శైలిలో స్పందించారు. క్రికెట్లో తనకు అవగాహన లేదని, అయితే మెరుగైన జట్టు ఏదనేది ఇటీవలే ఫలితాలు నిరూపించాయన్నారు. అమెరికా పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మ్యాన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోడీ ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడంలో క్రీడలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. నేను క్రికెట్ నిపుణుడిని కాదు. ఈ ఆటలో మెలకువలు తెలియవు. కేవలం ఆటపై అవగాహన ఉన్నవారు మాత్రమే దాన్ని విశ్లేషించగలరు. కొన్ని రోజుల క్రితం భారత్ పాక్ మ్యాచ్ జరిగింది. మెరుగైన జట్టు ఏదనే విషయాన్ని ఆ ఫలితమే తేల్చిందని ఛాంపియన్ ట్రోఫీ గెలుచుకున్న భారత్ జట్టును ఉద్దేశించి ప్రధాని మోడీ అన్నారు. అదే అమెరికన్ పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మ్యాన్ కార్యక్రమంలో పా మోడీ పాల్గొన్నారు. పై విధంగా ఎదురైన క్వశ్చన్ ఎదురైన ప్రశ్నకి మోడీ తనదైన తనదైన శైలిలో స్పందించారు. అలాగే అది భారత్లో ఫుట్బాల్కు ఉన్న పాపులారిటీ పైన కూడా ప్రధాని మోడీ మాట్లాడారు. మధ్యప్రదేశ్లో ఒక చిన్న పట్టణమైన బీచార్పూర్లో ఈ ఆటపై చూపి చూపిస్తున్న ఆసక్తి చూసి ఆశ్చర్యపోయా. జెర్సీలో ఉన్న ఎనభై నుంచి వంద మందితో మాట్లాడా. మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు అని నేను అడగ్గా మినీ మినీ బ్రెజిల్ అని చెప్పడం నన్ను ఆశ్చర్యపరిచింది. వారి గ్రామంలో నాలుగు తరాలుగా ఫుట్బాల్ ఆడుతున్నారని, దాదాపు ఎనభై మంది జాతీయ స్థాయి ఆటగాళ్ళు వెళ్ళడం గొప్ప విషయం. ఆ గ్రామం మొత్తం ఫుట్బాల్కు అంకితమైంది. స్థానికంగా ఏటా నిర్వహించే ఫుట్బాల్ కార్యక్రమ పోటీలను వీక్షించేందుకు పరిసర గ్రామాల నుంచి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అభిమానులు వస్తారట అని మోడీ వివరించారు. ఫుట్బాల్ అభిమాన ఆటగాడు ఎవరని అడిగిన ప్రశ్నకు మోడీ స్పందిస్తూ పంతొమ్మిది ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో మరడోనా పేరు మార్మోగేదని, నేటి తరం మాత్రం మెస్సీ అని ఎక్కువ అభిమానులు అభిమానిస్తున్నారనేసి చెప్పారు. అయితే ఇవన్నీ మోడీ మోడీతోని అమెరికన్ పాడ్కాస్టర్ లేక్స్ ఫ్రీడ్మ్యాన్ కా ఫ్రీడ్మ్యాన్ ఈ కార్యక్రమం నుంచి కార్యక్రమంలో మోడీ మోడీ పాల్గొన్నారు. ఆ మోడీకి ఎదురైన క్వశ్చన్లో ఇదొక క్వశ్చన్. సో భారత్ పాకిస్తాన్ జట్లలో మీకు ఏది జట్టు అత్యున్నతమైనది, ఏది జట్టు మీ ఫేవరెట్ అని అడగగా మోడీ తనదైన శైలిలో ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు.